నేడు తెలంగాణ అంబేద్కర్ సంఘం, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం మరియు ఎస్ఎఫ్ఐ మరి ఆధ్వర్యంలో మన నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి ఎస్ రమ్యసుధ వార్డెన్ గారు మరి ఏ మహిళా కాలేజ్ హాస్టల్గా గత 12 సంవత్సరాలుగా ఇక్కడే వార్డెన్గా మరి బాధ్యతలు నిర్వహిస్తుంది. మొన్న జరిగిన కౌన్సిలింగ్లో మేము అడిషనల్ డైరెక్టర్ ఉమాదేవి మేడం గారికి కూడా లెటర్ ఇస్తే 47 మందికి 46 మంది లాంగ్ స్టాండ్ అయిన వాళ్ళంతా ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. మరి ఇక్కడ ఈ మేడం మరి టీఎన్జిఓస్ సభ్యురాలను అంటూ మరి తప్పుడు కాగితాలు సృష్టించి మరి ఇక్కడే కొనసాగడం అనేది చాలా బాధాకరం. దీన్ని వెంటనే విరమించుకోవాలి. అదేవిధంగా మరి టీఎన్జిఓస్ అధ్యక్షులైన సెక్రటరీకి మాత్రమే అవకాశం ఉంటుంది. వారైనా 6 సంవత్సరాలు దాటితే ఖచ్చితంగా లాంగ్ స్టాండింగ్ కింద వెళ్ళాలి. మరి అదేవిధంగా ఈరోజు కలెక్టర్కి విన్నవించాం. మరి ఆమె భర్త స్పౌజ్ కోట మొన్ననే 2 సంవత్సరాలు ఉపయోగించుకున్నారు. మరి ఆ స్పౌజ్ కోట ఈమె గతంలో టీఎన్జిఓ సంఘాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. స్పౌజ్ కోటాను ఉపయోగించుకొని మళ్ళీ 12 సంవత్సరాలు అయినా మరి స్థానచలనం జరగకుండా మరి నల్గొండలో ఉండి మరి పాతుకుపోవడం చూడడం చాలా దారుణం. ప్రభుత్వ నియమ నిబంధనలకు ఉత్తర్వుల్లో బేఖాతరు చేసి మరి డీడీ గారు మరి ఆమెకి ఆర్డర్స్ వెంటనే ఆపివేయాలని, 47 మందిలో 46 మంది ఏ విధంగా అయితే ట్రాన్స్ఫర్ అయ్యారో మరి ఈమెను కూడా స్థానచలనం చేయాలి. స్థానచలనం చేసి బదిలీ చేసి విద్యార్థుల పక్షాల న్యాయం జరిగే విధంగా చూడాలి. మరి ఒకే చోట ఒకే దగ్గర 12 ఏళ్ళుగా పాతుకుపోవడం జరిగితే మరి విద్యార్థులకి పేద ఎస్సీ మహిళా విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. కావున వెంటనే మరి జిల్లా కలెక్టర్ గారు కూడా పునఃపరిశీలన చేసి ఆమె ఆర్డర్స్ ఆపి ఖచ్చితంగా స్థానచలనం పొంది మరి చుట్టుపక్కల ఎక్కడైనా ప్రాంతానికి పంపాలి అని అక్కడే ఉంచితే ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో, ప్రజా సంఘాలు, ఎస్ఎఫ్ఐ, తెలంగాణ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము ధర్నాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్. గతంలో వీళ్ళు 100-200 మంది విద్యార్థులు ఉంటే మరి 300, 350 ఎక్సైజ్ చూయించి కూడా మరి సివిల్ సప్లైలో మరి బియ్యం, రైస్ తీసుకురాకుండా అక్కడే ఉంచి అక్కడ అమ్ముకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అనేక అవినీతి ఆరోపణలు మరి ఈరోజు ఎదుర్కొంటున్న వారిని మళ్ళీ జిల్లాల్లోనే మరి 12 సంవత్సరాలు ఉండడం చాలా దౌర్భాగ్యం. గతంలోనే మరి టీఎన్జిఓ సభ్యత్వాన్ని చూపించి, స్పౌజ్ కోటాను చూపించి వినియోగించుకొని నల్గొండలో ఉండి మరలా టీఎన్జిఓ అధ్యక్షుల, ప్రధాన కార్యదర్శులు మాత్రమే అవకాశం ఉంటుంది, కార్యకర్తలు వేరే వాళ్ళకు ఉండదు. అయినా దాన్ని మళ్ళీ తప్పుడు సర్టిఫికేట్ చూపించి మళ్ళీ ఇక్కడ ఉండడం చాలా దౌర్భాగ్యకరం. వెంటనే లాంగ్ స్టాండ్ అయిన 47 మందిలో 46 మంది ట్రాన్స్ఫర్ అయ్యారు. ఈమె కూడా స్థానచలనం చేసి పేద మహిళ కాలేజ్ ఏ హాస్టల్ విద్యార్థులకు న్యాయం చేయాలి. చేయని ఎడల పెద్ద ఎత్తున మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తరఫున మేము ఉద్యమాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ నల్గొండ SC ఏ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ సంబంధించినటువంటి వార్డెన్ రమేశ్వర గారు గత 12 సంవత్సరాల నుంచి ఇక్కడనే నల్గొండలో పాతుకుపోయి వివిధ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు. వాళ్ళు ఫేక్ సర్టిఫికెట్లు, ఫేక్ యూనియన్ సంబంధించి అన్ని ఆప్షన్స్ పెట్టుకొని ప్రభుత్వ నిబంధనలను తుంగలో దొక్కుతూ ఆమె పలుకుబడి ఉపయోగించి డబ్బులు ఖర్చు పెట్టి ఎవరైతే 46 మెంబర్స్, 46 మంది ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు 45 మంది ప్రభుత్వాల నిబంధనలకు అనుగుణంగా ట్రాన్స్ఫర్ అయినా కూడా ఈమె ఎక్కడికి పోకుండా దొంగ సర్టిఫికేట్లు పెట్టి ఆమె తన పలుకుబడిని ఉపయోగించి డబ్బులు ఖర్చు పెట్టి పిల్లలకు అన్యాయం చేయడానికి నల్గొండలోనే పాతుకుపోయి ఉండడం జరిగింది. గతంలో ఈమె మీద అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు ఉన్నాయి, అయినా కూడా ఈమె ఎక్కడి నుంచి కదలట్లేదు. కాబట్టి తక్షణమే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఈమెని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి విద్యార్థులను కాపాడవలసిందిగా తెలంగాణ అంబేద్కర్ సంఘం తరఫున డిమాండ్ చేస్తాం.